హలో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. సో బా అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. బాగున్నాము మీన్స్ ఇదే, ఇంకా జలుబులు, దగ్గులు, జ్వరాలు ఇంకా అందరు అయిపోయారు అనమాట. నాతో కంప్లీట్ అయిపోయింది. మా ఫ్యామిలీ అటెండ్ చేసేసినాం, ఫంక్షన్ అటెండ్ చేసినట్టు కోల్డ్ కాఫ్ని అటెండ్ చేసినాం. ఫస్ట్ రోహిత్కి, తర్వాత మా సార్కి, తర్వాత రేవంత్, రేవంత్ తర్వాత నాకు. ఇంకా వాళ్ళకి మొత్తం పూర్తిగా తగ్గకముందే నాకు కూడా అటాక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఫుల్ హెడేక్ అనమాట ఈ కోల్డ్తో. ఫీవర్ కూడా ఉంది కొంచెం. అదే ట్యాబ్లెట్స్ లేవు ఇంట్లో, తెచ్చుకుందామని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే ఇంకా టీ పెట్టేసుకున్నా. ఈ టీ తాగి కాసేపు ఫస్ట్ మెడిసిన్ తీసుకొచ్చుకొని మెడిసిన్ వేసుకోవాలి. నాకు ఈ హెడేక్ వల్ల బాగా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా చిన్న చిట్కా చెప్పండి మేము హెడేక్ తగ్గడానికి. రేవంత్కి అయితే కొంచెం ఓకే తగ్గింది, పడుకున్నాడు. మెడిసిన్ రెగ్యులర్గా వాడుతున్నాం రేవంత్కి. సో రేవంత్ ఓకే. ఇంకా ఇక లాస్ట్ లాస్ట్ నేననమాట. నేను ఇంకో వారం రోజులు మరి రెండు రోజులు ఏమో, ఈ రోజే స్టార్ట్ అయింది. ఓకే, అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ కోల్డ్ కాఫ్ మెడిసిన్ రెడీగా పెట్టుకోండి. నేను రెడీగా పెట్టుకోక నాకు ఇప్పుడు ఇబ్బంది అయిపోతుంది, వెళ్ళి తెచ్చుకోవాలి. ఓకేనా, బాయ్ మరి.